సూపర్. ఓకే, చాలా మంచిగా మీ బ్రేక్ఫాస్ట్ ని మీరు ఎంజాయ్ చేయండి. ఇంకా అంత అయితే కంప్లీట్ చేయలేదు కదా, తీసుకుంటూ ఉండండి. ఈ లోపల నా ఎక్స్పీరియన్స్ కూడా నేను షేర్ చేస్తాను. ఓకే, ఈ ఫ్యామిలీలోకి రావడానికి మెయిన్ రీజన్, బిఫోర్ నేను అండర్ వెయిట్ లో ఉండేదాన్ని. అలా అండర్ వెయిట్ లో ఉన్నప్పుడు నాకు gas problem, constipation problem, energy levels చాలా తక్కువగా ఉండేవి. పీరియడ్స్ అయితే సరిగ్గా వచ్చేవి కాదు, నిద్రలో మజిల్ క్రాంప్స్, వీటన్నిటితో కూడా ఇబ్బంది పడుతూ ఉండేదాన్ని. ఆ టైంలో నా ఏజ్ 18 ఇయర్స్, డిగ్రీ చదువుతూ హాస్టల్లో ఉండేదాన్ని. అలా హాస్టల్లో ఉన్నప్పుడు కానీ మా ఫ్రెండ్స్ తో కానీ పేరెంట్స్ తో ఫ్రీక్వెంట్ గా నా కంప్లైంట్స్ చెప్తూ ఉండేదాన్ని. నాకు ఆ ఛాలెంజెస్ ఎక్కువగా ఉన్నాయి, ఏ రోజు కూడా ఏదో ఒక ప్రాబ్లం చెప్తూ ఉండేదాన్ని. అలా చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఎగతాళి చేస్తుండేవాళ్ళు, ఎప్పుడు ఏదో ఒక ఛాలెంజ్ చెప్తూ ఉంటావు, ఫర్దర్ గా మ్యారేజ్ అవ్వాల్సిన అమ్మాయి కదా అని చెప్పి ఇంకా అందరు ఎగతాళి చేస్తుండేవాళ్ళు. అలా వాళ్ళు ఎగతాళి చేస్తున్నప్పుడు వీళ్ళందరూ ఇలా అంటున్నారు కదా, వీటి నుంచి నార్మల్ చేసుకోవాలి, వీళ్ళలాగా నేను కూడా హెల్తీగా ఉండాలని నేను కూడా నాన్ వెజ్ తినడం అలవాటు చేసుకున్నాను. ఐరన్ సిరప్లని, ఐరన్ క్యాప్సూల్స్ అని ఇవి యూస్ చేస్తూ ఉండేదాన్ని. నాకు ఎక్కడ రిజల్ట్ అనేది నేను గమనించలేదు. ఏదైనా రోజు తినే దాని మీద కొంచెం ఎక్స్ట్రా తిన్నా కూడా స్టమక్ పెయిన్ తో ఇబ్బంది పడుతుండేదాన్ని. అలా సఫర్ అవుతున్న టైంలో నా ఏజ్ తో పాటు నాకుండే డిస్కంఫర్ట్స్ కూడా రోజు రోజుకి పెరుగుతూ వచ్చాయి. మ్యారేజ్ అయిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ కోసం 1 ఇయర్ పాటు మెడిసిన్స్ అనేది యూజ్ చేశాను. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఆ ప్రాసెస్ లో నాకు హై బీపీ అనేది కూడా యాడ్ అయింది. బీపీని కంట్రోల్ పెట్టుకోవడానికి కూడా ఫ్రీక్వెంట్ గా నేను హాస్పిటల్ విజిట్ చేయడము, వెళ్ళిన ప్రతిసారి మెడిసిన్స్ మార్చి ఇస్తుండేవాళ్ళు. ఆ మెడిసిన్స్ మార్చినా కానీ నాకు కంట్రోల్ అయ్యేది కాదు. అలా 9 మంత్స్ అయిన తర్వాత నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంది కానీ ఖచ్చితంగా సిజేరియన్ చేయాలి, లేదంటే ఫిట్స్ వస్తుందని చెప్పి నాకు సిజేరియన్ సజెస్ట్ చేశారు. ఆ ప్రాసెస్ లోనే నేను అంత అన్హెల్దీగా ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నాను కాబట్టి ఆ మెడిసిన్స్ అన్ని యూస్ చేస్తున్నాను కాబట్టి డెలివరీ అయిన తర్వాత కూడా మా బాబు కూడా ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉండేది. సీజనల్ గా జలుబు దగ్గుతో స్టార్ట్ అయితే వామిటింగ్స్ అని, మోషన్స్ అని మా అబ్బాయితో కూడా చాలా ఇబ్బందులు పడ్డాను. ఇట్లా లైఫ్ మీద హోప్ లేదు, కాన్ఫిడెన్స్ లేదు, ఏదో ఒక ఛాలెంజ్, నేను ఇబ్బంది పడుతున్నాను, మా అబ్బాయి కూడా అలాగే సఫర్ అవుతున్నాడు. ఇంకా ఫ్యూచర్ లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇలాగే కంటిన్యూ అవుతే ఏంటి ఫర్దర్ గా ఫ్యూచర్ అనేది నాకు అర్థమయ్యేది కాదు. అలాంటి టైంలో మా కోచ్ ద్వారా నాకు కమ్యూనిటీ పరిచయం అయింది. నేను కూడా మీ అందరిలాగే హెల్పింగ్ హ్యాండ్స్ వచ్చి నెక్స్ట్ 3 రోజులు లైవ్ వెల్నెస్ క్లబ్ వచ్చి అక్కడ చాలా మంది ఎక్స్పీరియన్సెస్, ఇన్ఫర్మేషన్ ఇవన్నీ వింటున్నప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. చాలా మంది చాలా హెల్త్ ని బెటర్ చేసుకున్నారు, చాలా మంచిగా హ్యాబిట్స్ ని మార్చుకున్నారు. ఒకసారి నేను కూడా ట్రై చేస్తే బాగుంటుందని చెప్పి న్యూట్రిషన్ తీసుకోవడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన ఫస్ట్ రోజు నాకు వచ్చిన చాలా మంచి ఎక్స్పీరియన్స్, ఆకలిలో తేడా తెలిసింది. ఫస్ట్ నేను డే అంతా యాక్టివ్ గా ఉండగలిగాను, పక్క రోజు మోషన్ ఫ్రీ అయింది. ఇవి రిజల్ట్స్ నేను గమనించుకొని లైవ్ వెల్నెస్ క్లబ్ లో ఏదైతే ఎక్స్పీరియన్సెస్ విన్నానో ఈ న్యూట్రిషన్ తీసుకున్న తర్వాత నా బాడీలో కూడా ఆ విధమైనటువంటి మార్పులు నేను గమనించాను. అక్కడ చెప్పిన దానికి ఇక్కడ నా బాడీలో వచ్చిన దానికి మ్యాచ్ అయ్యి నాకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది. అలాగే కంటిన్యూ చేస్తూ వచ్చాను. 4 మంత్స్ లోనే మా coach guidance, live wellness club లో వచ్చే ఇన్ఫర్మేషన్ సపోర్ట్ తో 12 kgs weight gain అయ్యాను. బిఫోర్ నాకున్న డిస్కంఫర్ట్స్ అన్ని నార్మల్ చేసుకొని రెండోసారి కన్సీవ్ అయ్యాను. త్రూఅవుట్ the pregnancy అంతా కూడా ఈ గుడ్ న్యూట్రిషన్ ని హెల్దీ బ్రేక్ఫాస్ట్ గా తీసుకున్నాను. ఈ రోజు చాలా హెల్దీగా హ్యాపీగా ఉన్నాము. టోటల్ గా మా ఫ్యామిలీ అంతా కూడా, మా ఇద్దరు పిల్లలు కూడా డైనో షేక్ తీసుకుంటూ చాలా హెల్దీగా ఉన్నారు. ఇంత మంచి కమ్యూనిటీని నాకు పరిచయం చేసినందుకు. Thanks to my coach, thank you wonderful community. Again thank you live wellness club system. Okay, మనం ఇన్ఫర్మేషన్ లోకి వెళ్ళిపోదాం లేట్ లేకుండా. బుక్ పెన్ కూడా దగ్గరగా పెట్టుకోండి, చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ వస్తుంది ఈ రోజు. ఓకే, ఇక్కడ వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా కానివ్వండి, ఇది మొత్తం కూడా జనరల్ అవేర్నెస్ కోసమే. ఓకే, మీకు జనరల్ అవేర్నెస్ కోసం చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే. మీరు ఏదైతే మెడిసిన్స్ యూస్ చేస్తున్నారో, మీరు ఏదైతే ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారో దాన్ని ఆపేసి దీనికి రమ్మని కాదు. ఓకేనా? ఇది లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకుంటూ ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుంటూ ఉండడం వల్ల చాలా మంది మంచి రిజల్ట్స్ తీసుకున్నారు. అదే విధంగా ఇప్పుడు వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ గౌట్ కి సంబంధించిన ప్రాబ్లము ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా మనం నార్మల్ చేసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, దానికి సంబంధించినటువంటి జనరల్ అవేర్నెస్ అన్నమాట ఇది. ఓకేనా? మీరు అందరూ అది గుర్తుంచుకోవాలి. Gout, uric acid problem అది ఎక్కువ అవడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఆ యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉండాలంటే మనం ఎటువంటి ఫుడ్ మనం తీసుకోవాలి. చాలా అజంప్షన్స్, చాలా కన్ఫ్యూజన్స్ కూడా ఉంటాయి. ఏది తీసుకోవడం వల్ల మనకి యూరిక్ యాసిడ్ ఎక్కువ అవుతుంది, కొంతమంది కన్ఫ్యూజన్ లో ఉంటారు. ఆ కన్ఫ్యూజన్స్ అంతా ఈ రోజు మేబీ మీకు క్లియర్ అవ్వచ్చు. లాస్ట్ వరకు వింటే మీకు అర్థమవుతుంది, సగం సగం వింటే మాత్రం మీకు డౌట్స్ అనేవి క్లారిఫై అవ్వవు. ఓకేనా? ఈ యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ అవడం వల్ల మనకి గౌట్, ఆర్థరైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ మనకి ఈ గౌట్, యూరిక్ యాసిడ్ ఎక్కువ అవడం వల్ల గౌట్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా. ఆ పెయిన్ ఎవరైనా కానీ అనుభవించుంటేనే తెలుస్తుంది, అది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలీదు. ఆ పెయిన్ ఎలా ఉంటుందంటే అది సడన్ గా వస్తుంది, చాలా చాలా సివియర్ గా వస్తుంది. ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు విపరీతమైనటువంటి పెయిన్, ఆ చుట్టూ ఎక్కడైతే పెయిన్ ఉంటుందో ఆ చుట్టుపక్కలంతా కూడా స్వెల్లింగ్ వచ్చేస్తుంటది, చాలా రెడ్డిష్ గా అయిపోతుంటది, చాలా సెన్సిటివ్ గా కూడా ఉంటుంది అనమాట. జస్ట్ ఇలా టచ్ చేసినా గానీ విపరీతమైనటువంటి పెయిన్ వస్తుంటుంది. ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే మన జాయింట్స్ లో జరుగుతుంది. ఆ జాయింట్స్ లో జరుగుతుంది ఇదంతా కూడా. దీన్ని ఏమంటారు ఇలా జాయింట్స్ లో వచ్చేదాన్ని అంటే? నెక్స్ట్ గౌట్. అసలు గౌట్ అంటే ఏంటి? Next sir. Okay, gout అంటే ఏంటంటే మనకి ఈ ఆర్థరైటిస్ అన్నమాట. ఈ ఆర్థరైటిస్ అనేది కొంతమంది కొంచెం ఎక్కువగా వస్తుంటుంది, సివియర్ గా ఉంటుంది పెయిన్, కొంతమందికి నార్మల్ గా కూడా ఉంటుంది. ఈ ఆర్థరైటిస్ సంబంధించి ఎక్కువగా కానివ్వండి, లేదంటే కొంచెంగా కానీ ఏది కనిపించినా గానీ అది గౌట్ అన్నమాట. స్టార్టింగ్ లో అది పర్టికులర్ గా కొంతమందికి మాత్రమేనా వస్తుందంటే కొంతమందికి కాదంటే ఎవరికైనా రావచ్చు, పర్టికులర్ పీపుల్ కైనా రాదు, ఎవరికైనా రావచ్చు, ఏ ఏజ్ వాళ్ళకైనా రావచ్చు అనమాట. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఈ గౌట్ అనే ప్రాబ్లం రావచ్చు. ఇది వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే ఆ జాయింట్స్ మధ్యలో బోన్ కి బోన్ మధ్య జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్స్ లో విపరీతమైన పెయిన్ ఉంటుంది, చాలా సివియర్ గా ఉంటుంది ఆ పెయిన్ అనేది. ఆ చుట్టుపక్కల ఏరియాలంతా కూడా బాగా స్వెల్లింగ్ వచ్చేసి చాలా సెన్సిటివ్ అయిపోయి చాలా విపరీతమైన పెయిన్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. అలా ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో వాళ్ళకి గౌట్ తో సఫర్ అవుతున్నట్లు. ఎక్కువ మెజారిటీగా ఎప్పుడు వస్తుందంటే ఈ గౌట్ ప్రాబ్లం అనేది మనం ఎక్కువ గమనిస్తే కాలు యొక్క బొటన వేలు ఉంటుంది కదా, ఆ ఏరియాలో ఎక్కువగా ఈ ప్రాబ్లం అనేది వస్తుంటుంది. దాంతో పాటు ఇంకా కొన్ని ఏరియాల్లో ఫింగర్స్ కి, తర్వాత యాంకిల్ దగ్గర, ఎల్బో దగ్గర, ఆ ఏరియాలో కూడా మనకి ఈ గౌట్ ప్రాబ్లం వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ సార్, ఇక్కడ ఈ డయాగ్రామ్స్ కానీ చూస్తే చూడండి, నీస్ దగ్గర బాగా రెడ్డిష్ గా అయిపోయి ఎలా అయిపోయింది, స్వెల్లింగ్ వచ్చేసి. ఈ నార్మల్ గా ఉన్న నీ ఇలా ఉంటుంది, ఈ గౌట్ వచ్చింది అనమాట ఇలా ఉంటుంది. అదే యాంకిల్ దగ్గర కూడా బాగా పెయిన్ వచ్చేస్తా ఉంటుంది, బాగా స్వెల్లింగ్ వచ్చేసి ఉంటుంది. అలాగే ఈ బొటన వేలు ఉంటుంది కదా, కాలు యొక్క బొటన వేలు పెద్దది, ఆ ఏరియాలో కూడా జాయింట్ లో కూడా బాగా స్వెల్లింగ్ వచ్చేసి పెయిన్ వస్తుంటుంది. ఈ ఏరియాస్ లో ఎక్కువగా వీళ్ళకి గౌట్ ప్రాబ్లం వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్, ఈ గౌట్ ప్రాబ్లం వచ్చినప్పుడు మనకి ఎటువంటి ఫీలింగ్ ఉంటుందంటే ఆ పెయిన్ అనేది చాలా విపరీతంగా ఉంటుంది కదా. ఆ పెయిన్ ఎలా ఉంటుందంటే దాన్ని మనము ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేము. మనకి బాడీలో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ పెయిన్ కంటే కూడా ఇంకా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎలా అంటే పెయిన్ అంటే కొంతమందికి స్టమక్ లో బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది కదా, ఆ బర్నింగ్ సెన్సేషన్ వచ్చినప్పుడు దానికంటే కూడా 39% ఎక్కువ పెయిన్ ఉంటుంది అనమాట ఈ గౌట్ పెయిన్ తో సఫర్ అయ్యే వాళ్ళకి. అలాగే కిడ్నీలో స్టోన్స్ వచ్చినప్పుడు చాలా విపరీతమైన పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ నుండి వాళ్ళు కూర్చోలేరు, నిల్చోలేరు, ఏ పని చేయలేరు, పడుకోలేరు, ఏ పని చేయలేరు. అంటే ఆ ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళని చూస్తున్నాను. అంతకంటే కూడా 36% ఎక్కువ పెయిన్ తో సఫర్ అవుతూ ఉంటారు. దాంతో పాటు బోన్ బ్రేక్ అయినప్పుడు కూడా చాలా పెయిన్ ఉంటుంది. ఆ బోన్స్ బ్రేక్ అయిన దానికంటే కూడా 34% ఎక్కువ పెయిన్ ఉంటుంది అనమాట గౌట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. దాంతో పాటు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అయ్యే టైంలో ఎంత పెయిన్ అనుభవిస్తుందో అంతకంటే కూడా ఎక్కువ 29% ఎక్కువ పెయిన్ఫుల్ గా ఉంటుంది ఈ గౌట్ ఉండే వాళ్ళకి. అలాగే ఏదైనా యాక్సిడెంట్ సిచ్యువేషన్ లో ఏదైనా ఢీ కొట్టింది అనుకోండి, దానికంటే కూడా 25% ఎక్కువగా ఈ గౌట్ ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది మెజారిటీ ప్రతి 5 మందిలో ఒకరికి ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. అయితే పర్టికులర్ గా గౌట్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి దీని వల్లే పెయిన్ వస్తుంది, ఇంతే పెయిన్ ఉంటుందని చెప్పి చెప్పలేము, అది మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము అనమాట. అంత పెయిన్ తో వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. నెక్స్ట్, ఇంత పెయిన్ఫుల్ గా ఉంటుంది వీళ్ళకి. అది ఎక్కడెక్కడ వస్తుందంటే ఇక్కడ కానీ మీరు ఈ ఫిగర్స్ కానీ చూస్తే, డయాగ్రామ్ చూస్తే అర్థమవుతుంది. ఎక్కువగా నీస్ దగ్గర, యాంకిల్ ఫూట్ లో కానీ యాంకిల్ దగ్గర కానివ్వండి, ఆ బొటన్ వేలు ఉంది కదా ఆ మధ్యలో, ఆ జాయింట్ మధ్యలో, అలాగే ఫింగర్స్ కి, వ్రిస్ట్ దగ్గర, ఎల్బోస్ దగ్గర, వీటన్ని చోట్ల కూడా మనకి గౌట్ అనే ప్రాబ్లం వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. Okay, next.
సార్ స్లైడ్ స్లోగా వెళ్తుందా? Next sir. Okay, ఇక్కడ మనకి ఎందుకు వస్తుంది యూరిక్ యాసిడ్, ఎందుకు వస్తుంది మనకి అని అంటే గౌట్ అనేది ఇక్కడ చూడండి, ఇది కాలు యొక్క బొటన వేలు ఉంది కదా, ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ లో రెడ్డిష్ గా వచ్చింది కదా, ఇది రాను రానే అవుతుంది. ఇది హెల్దీగా ఉన్నటువంటిది ఈ లెగ్ అని, ఈ బోన్ కి సంబంధించి. అదే మనకి యూరిక్ యాసిడ్ కానీ ఫామ్ అయింది అనుకోండి, గౌట్ అనే ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ బోన్ ఏదైతే ఇక్కడ హెల్దీగా ఉంది కదా, ఆ బోన్ కి బోన్ కి మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది. ఆ గ్యాప్స్ మధ్యలో ఏమవుతుందంటే మనకి యూరిక్ యాసిడ్ అనేది క్రిస్టల్ గా ఫామ్ అవుతుంది. ఈ క్రిస్టల్స్ గా ఫామ్ అయ్యి మనకి ఎక్కువగా స్వెల్లింగ్ రావడము, పెయిన్ ఇదంతా కూడా ఫామ్ జరుగుతుంది అనమాట. ఆ క్రిస్టల్స్ ఆ గ్యాప్ మధ్యలో వస్తుంది, ఆ బోన్ కి బోన్ కి మధ్య ఆ గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ లో ఈ యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవడం వల్ల మనకి గౌట్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ సార్ చూస్తే ఇంకా మనకి ఇక్కడ కాలు యొక్క బ్రొటన్ వేలు ఉంది కదా, ఈ మధ్యలో బోన్ కి బోన్ కి మధ్య గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ లో యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవుతున్నాయి. మనకి మామూలుగా హెల్దీగా ఉన్న ఫుట్ అయితే ఇలా ఉంటుంది కదా, గౌట్ ఉన్న ఫుట్ ఇన్ఫ్లమేషన్ తో ఈ విధంగా తయారవుతుంది. ఆ మధ్యలో ఆ జాయింట్ కి జాయింట్ కి మధ్యలో ఒక క్యాప్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఆ క్యాప్ ఉన్నప్పుడు ఆ జాయింట్ ఇట్లా ముందుకి వెనక్కి అనలేదు కాబట్టి ఫ్లెక్సిబిలిటీ ఉండదు, స్టిఫ్ గా అయిపోతాయి. చాలా విపరీతమైనటువంటి జస్ట్ ఇట్లా మూవ్ చేయాలన్నా కూడా చాలా పెయిన్ అనేది ఎక్కువగా వస్తుంది. ఆ యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ ఏర్పడడం వల్ల దాంతో పాటు ఆ మధ్యలో ఆ జాయింట్ కి జాయింట్ కి మధ్యలో ఒక బోన్ లాగా, ఒక క్యాప్ లాగా ఒకటి తయారవుతుంది. దాని వల్ల కూడా పెయిన్ వస్తుంది అనమాట. ఓకేనా? సైనోవియం అనేది ఒక ఏర్పడడం వల్ల పెయిన్ అనేది విపరీతంగా ఉంటుంది. నెక్స్ట్ ఎందుకు వస్తుంది అని అంటే అసలు ఈ సైనోవియం కానివ్వండి, యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ కానివ్వండి, ఎందుకు ఫామ్ అవుతాయంటే మనం తీసుకునే ఫుడ్ లో ఎక్కువగా హై ప్యూరిన్ ఫుడ్ ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం వల్ల మనకి ఇటువంటి యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇవి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన కిడ్నీ అనేది వాటిని ఫిల్టర్ చేయలేదు, ఆ టాక్సిన్స్ అన్ని కూడా డీటాక్స్ చేయలేక అవన్నీ కూడా మనకి క్రిస్టల్స్ లాగా ఫామ్ అయిపోతాయి. అవే యూరిక్ యాసిడ్ లాగా క్రిస్టల్స్ లాగా ఫామ్ అయిపోయి ఆ జాయింట్స్ మధ్యలో ఆ గ్యాప్లు ఎక్కడ ఉన్నాయి ఆ గ్యాప్స్ లో మధ్యలో ఇది ఫామ్ అవుతుంది అనమాట. ఓకేనా? దానివల్ల మనకి ఆ పెయిన్ అనేది ఎక్కువగా వస్తుంటుంది. నెక్స్ట్ ఈ ఇంకా కూడా మనకి ఎటువంటి ఈ యూరిక్ యాసిడ్ రావడానికి ఇంకా ఏంటి ఎక్కువ కారణాలంటే మనకి యానిమల్ బేస్డ్ ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ తింటారు, నాన్ వెజ్ ఎక్కువ తింటుంటారు చాలా మంది. దానివల్ల కూడా యూరిక్ యాసిడ్ అనేది ఫామ్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. దాంతో పాటు మష్రూమ్స్ అంటే దాంట్లో హై ప్యూరిన్ అనేది హై ప్యూరిన్ ఫుడ్స్ అనమాట. అవి తీసుకోవడం వల్ల, ఆల్కహాల్ కన్సంప్షన్ ఎక్కువ చేయడం వల్ల, సెడెంటరీ లైఫ్ స్టైల్ అనమాట, కూర్చుని దగ్గర నుంచి లేకపోవడము, ఎక్సర్సైజ్ అనేది లేకపోవడము, ఓకే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళకి ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, లైఫ్ స్టైల్ కానీ కరెక్ట్ గా లేకపోవడం వల్ల. దాంతో పాటు కొంతమంది ఏం చేస్తారంటే మెడిసిన్స్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఏ చిన్న పెయిన్ తగిలింది అనుకోండి, హెడ్ ఏక్ వచ్చినా, బాడీ పెయిన్స్ అయినా, దేనికైనా కానీ మెడికల్ షాప్ కు పోయి మెడిసిన్స్ తెచ్చేస్తారు.
చేసుకుంటారు. దానికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తో సంబంధం లేకుండా వీళ్ళే తెచ్చుకొని యూస్ చేస్తుంటారు. ఇట్లా మెడిసిన్స్ అనేవి కూడా ఎక్కువ యూస్ చేయడం వల్ల కూడా మనకి ఈ యూరిక్ యాసిడ్ అనేది ఈ క్రిస్టల్స్ ఎక్కువ ఫామ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. దాంతో పాటు ఫ్యామిలీ హిస్టరీ ఉన్న, ఒబెసిటీ ఎక్కువైపోయినా కానీ, ఎక్కువ ఆల్కహాల్, ఎక్కువ ప్యూరిన్ డైట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, దాంతో పాటు వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే క్రానిక్ గా ఈ పెయిన్స్ అనేవి ఎక్కువైపోయి ఆ ఒక దగ్గర జాయింట్ లో పెయిన్ ఉంటుంది కదా, అది నెక్స్ట్ జాయింట్ లో కూడా ఫామ్ అయ్యేదానికి ఛాన్స్ ఉందన్నమాట. ఈ విధంగా ఎక్కువగా యూరిక్ యాసిడ్ వల్ల మనకి గౌట్ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంటుంది. నెక్స్ట్ ఇంకా కొన్ని రీజన్స్ ఏంటి మనకి ఈ గౌట్ ప్రాబ్లం రావడానికి అంటే ఒబెసిటీకి సంబంధించిన ఒబెసిటీ ఉంటుంది కదా, ఎక్కువ ఓవర్ వెయిట్ ఉంటారు. ఆ వెయిట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అలాగే హైపర్ టెన్షన్, బీపీతో సఫర్ అయ్యే వాళ్ళు కానివ్వండి, దాంతో పాటు క్రానిక్ గా చాలా రోజుల నుంచి కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ తో సఫర్ అవుతూ ఉంటారు, వాళ్ళకి కూడా ఇలాంటి ప్రాబ్లం వచ్చేదానికి ఉంది. అలాగే డయాబెటీస్, అలాగే వంశపారంపర్యంగా ఆల్కహాల్ కన్సంప్షన్ ఎక్కువ చేయడము, దీంతో పాటు కొన్ని క్యాన్సర్ కి సంబంధించి కీమోథెరపీలు చేయించుకుంటారు కదా, అక్కడ కూడా కొంత మెడిసిన్స్ యూస్ చేస్తారు కాబట్టి అవి కూడా బాడీలోకి ఫిల్ అయిపోయి ఉంటాయి. అవన్నీ డిటాక్సికేషన్ అవ్వక దానివల్ల కూడా మనకి గౌట్ ప్రాబ్లం వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇంకా మనకి ఈ గౌట్ ప్రాబ్లం వచ్చినప్పుడు, యూరిక్ యాసిడ్ ఎక్కువైనప్పుడు మనకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయంటే మనకి ఫస్ట్ బాడీ పెయిన్స్ కానివ్వండి, జాయింట్స్ లో కానీ స్టార్టింగ్ మెల్లగా స్టార్ట్ అవుతాయి పెయిన్స్ అనేవి. అవి రాను రాను ఎక్కువగా దాని సివియారిటీ అనేది ఎక్కువ అయిపోతుంది. జాయింట్స్ లో ఎక్కువ స్వెల్లింగ్ వచ్చేస్తుంటది. అలాగే జాయింట్స్ అనేవి ఎక్కువ ఈ వింటర్ లో అయితే మరీ స్టిఫ్ గా అయిపోతాయి. మార్నింగ్ వాళ్ళ వేళ్ళని కానీ కాళ్ళని కానీ అటు ఇటు కూడా కదిలించలేరు అనమాట. జాయింట్స్ అన్ని కూడా స్టిఫ్ గా తయారైపోతాయి. దాంతోపాటు వాళ్ళు నిద్రపోయే టైంలో కూడా అటు ఇటు మూవ్ అవ్వడానికి కూడా చాలా డిస్కంఫర్ట్ గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ గౌట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి సింటమ్స్ అన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ తో సఫర్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ అయితే ఈ గౌట్ ప్రాబ్లం ఉంటుంది కదా, ఉన్నప్పుడు మనం వాటిని వెంటనే ఇగ్నోర్ చేయకూడదు. ఇగ్నోర్ చేయకుండా ఆ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు దానికి తగ్గట్టు మనము కొన్ని కేర్ అనేది తీసుకోవాలి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాటిని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. అంటే బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు, ఫ్రీక్వెంట్ గా ఫీవర్ వస్తున్నప్పుడు, దాంతో పాటు నీస్ లో గానీ యాంకిల్ లో గానీ ఈ వ్రిస్ట్ దగ్గర, ఎల్బోస్ దగ్గర ఏదన్నా పెయిన్ వస్తుంది అనుకుంటే ఏదో వస్తుందిలే అని చెప్పి నెగ్లెక్ట్ చేయకుండా మనం వెంటనే దాని గురించి కేర్ తీసుకోవాలి. కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతున్నాయన్నా, అలాగే మనకి ఒక జాయింట్ నుంచి ఫస్ట్ ఒక దగ్గర పెయిన్ స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి మళ్ళీ ఇంకో దగ్గరికి జాయింట్ అనే ఇంకొక జాయింట్ లో కూడా పెయిన్ స్టార్ట్ అవుతుంది. అలాంటప్పుడు నిన్న ఇక్కడ ఉండింది కదా పెయిన్, ఈ రోజు ఇక్కడ ఉంది పెయిన్, ఓకే అది ఎందుకో వచ్చింది అని చెప్పి మనం నెగ్లెక్ట్ చేయకుండా అలాంటప్పుడు కూడా మనం కొంచెం కేర్ తీసుకోవాల్సి వస్తుంది. అదే విధంగా మనకి కాలికి బిగ్ అదే అంటే బొటన వేలు ఉంటుంది కదా, కాలు యొక్క బొటన వేలు, దాంట్లో కూడా మనకి పెయిన్ వచ్చిందంటే అక్కడ కూడా మనము కేర్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు వస్తుందో మనం ఒకసారి అనాలిసిస్ చేసుకోవాల్సి వస్తుంది వదిలేయకుండా. ఓకేనా? నెక్స్ట్.
అయితే ఈ ఏ స్టేజెస్ లో మనకి ఈ యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ అవుతూ వస్తుందంటే, ఫస్ట్ మనకి మనం తీసుకునే ఫుడ్ లో ఎక్కువ ప్యూరిన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, అది మన కిడ్నీ అనేది ఫిల్టర్ చేసుకోలేక సరిగ్గా ఆ టాక్సిన్స్ అన్ని అలాగే ఉండిపోవడం వల్ల ఈ క్రిస్టల్స్ లాగా ఫామ్ అయిపోతాయి. ఆ బోన్ కి బోన్ కి మధ్యలో ఆ జాయింట్ ఆ గ్యాప్ లో వచ్చేసి ఇది యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ లాగా ముందు ఫామ్ అవుతుంది. ఇలా స్టార్టింగ్ లో ఫామ్ అవుతుంది. స్టార్టింగ్ లో కొంచెం పెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. రాను రాను ఆ పెయిన్ అనేది విపరీతంగా అవుతుంది. ఆ పెయిన్ విపరీతం అవడంతో పాటు లోపల లోపల ఆ జాయింట్ నుంచి ఇంకొక జాయింట్ లో కూడా ఆ పెయిన్ అనేది ఆ క్రిస్టల్స్ అనేవి ఇంకొక జాయింట్ లో కూడా ఫామ్ అవుతూ వస్తాయి. దానివల్ల టోటల్ గా బాడీలో ఎక్కడైతే జాయింట్స్ ఉన్నాయో ఆ జాయింట్స్ అన్నిట్లో కూడా ఈ పెయిన్ అనేది విపరీతంగా అవుతుంది. అన్నిట్లో కూడా గౌట్ రావడానికి ఛాన్సెస్ అనేవి ఉన్నాయన్నమాట. ఓకేనా? ఒకేసారి అయితే విపరీతం అవ్వదు. స్టార్టింగ్ కొంచెం మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది. సివియారిటీ ఎక్కువ అవ్వకముందే మనం కేర్ తీసుకోవాలి. నెక్స్ట్, అలాగే దీన్ని ఎలా డయాగ్నోస్ చేయొచ్చు అంటే, మనము ఫస్ట్ కొంచెం పెయిన్ ఉన్నప్పుడే మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎందుకు పెయిన్ వస్తుందో దానికి ప్రివెంట్ చేయించుకోవడానికి ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయని అడగాలి. లేదంటే మనము ఆ సింటమ్స్ ని బట్టి నాకు ఇలాంటి సింటమ్స్ ఉన్నాయని చెప్పి ఆ సింటమ్స్ ని ఎవాల్యుయేషన్ చేయించుకోవాలి. అంటే ఆ సింటమ్ ఎందుకు వస్తుంది అనేది మనం డాక్టర్ అడిగితే మనకి క్లియర్ గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా, ఆ విధంగా. దాంతో పాటు మనకి ఆ జాయింట్ జాయింట్ కి మధ్యలో ఒక బోన్ లాగా ఒక ఫ్లూయిడ్ అనేది ఫామ్ అవుతుంది. ఫస్ట్ ఫ్లూయిడ్ అనేది ఫామ్ అవుతుంది. ఆ ఫ్లూయిడ్ ఫామ్ అయ్యి అది గట్టి పడిపోయి మనకి పెయిన్ అనేది విపరీతం అవుతుంది కదా. ఆ ఫ్లూయిడ్ ఎంత స్టేజ్ లో ఉంది, ఆ ఫ్లూయిడ్ లెవెల్స్ కూడా మనం అనాలిసిస్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకొని దాంట్లో కూడా యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఏమైనా ఎక్కువ ఉన్నాయా, ఎంత స్టేజ్ లో ఉన్నాయని అక్కడ అది కూడా మనం టెస్ట్లు చేయించుకోవాలి. అలాగే ఎక్స్రే కూడా చేయించుకోవాలి. ఆ జాయింట్ జాయింట్ బోన్ కి బోన్ కి మధ్యలో గ్యాప్ అనేది ఎంత ఎక్కువగా ఉంది, కొంచెం ఉందా, ఎక్కువగా ఉందా, సివియారిటీ ఎంత ఉంది అనేది మనం ఎక్స్రేలు చేయించుకొని కూడా మనము దాన్ని ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఫర్దర్ గా ముందుకెళ్ళాలన్నమాట. నెక్స్ట్, అయితే మనకి గౌట్ వచ్చినప్పుడు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చినప్పుడు ఎలాంటి సింటమ్స్ ఉంటాయంటే, రెండిట్లలో కూడా గౌట్ ఉన్నా అది ఆర్థరైటిస్ అయినా రెండింటికి కూడా ముందైతే ఫీవర్ వస్తుంది. అలాగే ఆ రెండింటికి కూడా పెయిన్ అనేది బాడీ పెయిన్స్ కానివ్వండి, ఆ జాయింట్స్ లో పెయిన్ కానివ్వండి, స్వెల్లింగ్ రావడము, ఆ స్టిఫ్ గా ఉండడము, బాడీలో మల్టిపుల్ ఏరియాలో పెయిన్స్ రావడం, ఇదంతా రెండింటికి కామన్. ఎస్పెషల్లీ గౌట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ జాయింట్స్ మధ్యలో క్రిస్టల్స్ అనేవి ఫామ్ అవుతాయి. దాని తర్వాత అదే మనకి ఆర్థరైటిస్ కానీ ఉందనుకోండి, వీళ్ళకి బాడీలో ఒక పక్కే పెయిన్స్ వస్తాయని లేదు, రెండు వైపులా బాడీలో ఎటువైపు అయినా పెయిన్స్ రావచ్చు. వీళ్ళు మార్నింగ్ లేచారనుకోండి బాడీ అంతా స్టిఫ్ గా అయిపోతుంది, నిద్రపోవడానికి కూడా చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అవ్వరు అనమాట వీళ్ళు. ఈ విధంగా సింటమ్స్ అనేవి ఉంటాయి. రెండు ఆర్థరైటిస్ కానివ్వండి, గౌట్ రెండు ఉన్న ఫీవర్ మాత్రం కామన్ గా వస్తూ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్.
అయితే మనం ఎటువంటి డైట్ తీసుకోవాలంటే మనం ఫస్ట్ తీసుకోవాల్సింది ప్యూరిన్ అనేది తక్కువగా ఉండేటువంటి ఫుడ్ ని మనం తీసుకోవాలి. అలాగే మనము ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ ని ఎక్కువ ప్రిఫర్ చేయాలి. ఫ్లూయిడ్స్ ని ఎక్కువ తీసుకుంటుండాలి. విటమిన్ సి, ఒమేగా 3 ఫుడ్ కి సంబంధించిన ఐటమ్స్ ని మనం ఎక్కువ కన్జ్యూమ్ చేయాల్సి వస్తుంది. అలాగే మనము అన్వాంటెడ్ గా ఏది చిన్న ప్రాబ్లం కూడా మనం బేర్ చేయలేక పెయిన్ కిల్లర్ యూజ్ చేస్తాము. ఆ పెయిన్ కిల్లర్స్ ని కూడా మనము అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ప్రతి దానికి వేసుకోకుండా ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అని దాని మూల కారణాలు తెలుసుకుంటే దానికి తగ్గట్టు మనం ప్రివెంట్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ప్రతి దానికి మెడిసిన్స్ కి వెళ్ళిపోకూడదు. నెక్స్ట్, వాటి వల్ల కూడా మనకి గౌట్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. Next sir. అయితే లో ప్యూరిన్ డైట్ అంటే ఏంటి? ఇందాక నుంచి లో ప్యూరిన్, లో ప్యూరిన్ అంటున్నాం కదా, ఏంటనంటే మనము ఆల్కహాల్ కానివ్వండి, ఎక్కువ రెడ్ మీట్, అలాగే సీ ఫుడ్, ఇలాంటి షుగరు, దాంతో పాటు ఇట్లాంటి ఎక్కువగా ఉండేటువంటి ఫుడ్ ఐటమ్స్ ని తగ్గించామనుకోండి, మనం ఎక్కువ ఏం తీసుకోవాలంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, హోల్ గ్రెయిన్ ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవాలి. ఎప్పుడైతే ఈ ఆల్కహాల్ కానివ్వండి, దాంతో పాటు ఎక్కువగా సీ ఫుడ్, నాన్ వెజ్ వీటన్నిటిలో కూడా ఎక్కువ ప్యూరిన్ ఉంటుంది. అట్లాంటి వాటిని మనం అవాయిడ్ చేసుకుంటూ ఎక్కువగా ఫైబర్ కి సంబంధించినవి, దాంతో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటి ఫుడ్ ని మనము మన డైట్ లో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్, ఆ ఎక్కువ ఆల్కహాల్ కానివ్వండి, ప్యూరిన్ ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకోవడం వల్ల అవన్నీ కూడా బాడీలో ఏమవుతుంది, యూరిక్ యాసిడ్ ని ఎక్కువగా ఫామ్ అయ్యేదానికి ఛాన్సెస్ ని ఎక్కువ క్రియేట్ చేస్తాయి అనమాట. లో ప్యూరిన్ డైట్ అంటే మనకి ఎక్కువగా fruits, vegetables, whole grain, low fat milk అటువంటి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్, దాంతోపాటు లెగ్యూమ్స్, నట్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అది మనం ఏ తక్కువగా తీసుకోవాలంటే ఇట్లాంటి గౌట్ ప్రాబ్లం ఉండే వాళ్ళు కానీ ఫ్యూచర్ లో రాకుండా ఉండాలంటే మనము సెల్ఫిష్ కి సంబంధించింది అంటే మీట్ ఉంటుంది కదా, రెడ్ మీట్ అలాంటివి అవాయిడ్ చేయాలి. Alcohol beverages, cool drinks, soft drinks ఎక్కువ తీసుకుంటుంటారు, అలాంటివి కూడా మనము అవాయిడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్, ఇంకా కొంతమందికి కొన్ని మిత్స్ ఉంటాయి, అసంప్షన్స్ కూడా ఉంటాయి. ఏంటంటే ప్రోటీన్ తీసుకోవడం వల్ల గౌట్ వస్తుంది అనుకుంటారు. ప్రోటీన్ తీసుకోవడం వల్ల గౌట్ రాదండి. ఏదైతే మనము లో హై ప్యూరిన్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, అవి క్రిస్టల్స్ లాగా ఫామ్ అవడం వల్ల మనకి గౌట్ అనేది వస్తుంది. దాంతో పాటు కొంతమంది ఏమనుకుంటారంటే ఈ గౌట్ ఉండే వాళ్ళు ఫుడ్ ప్రోటీన్ ని కంట్రోల్ చేసుకోవాలి, ప్రోటీన్ తగ్గించాలనుకుంటారు. నాన్ వెజ్ ప్రోటీన్ తో ప్రాబ్లం వస్తుంది, వెజ్ ప్రోటీన్ తో ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ తో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అది తెలియక ప్రతి దాంట్లో కూడా ఏ ప్రోటీన్ తీసుకున్నా కూడా మనకి గౌట్ వస్తుందని చెప్పి చాలా మంది ఫీల్ అవుతుంటారు, తెలియక అనమాట. అది నాన్ వెజ్ ప్రోటీన్ లో ఎక్కువగా గౌట్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి, వెజ్ ప్రోటీన్ లో అటువంటి ఛాలెంజ్ అనేది ఉండదన్నమాట, లో ప్యూరిన్ డైట్ కాబట్టి. దాంతో పాటు మనము ఒబిసిటీ ఉండే వాళ్ళకి మాత్రమే ఈ గౌట్ ప్రాబ్లం వస్తుంది అనుకుంటాం. ఒబిసిటీ ఉండే వాళ్ళకే కాదు, ఆల్కహాల్ కన్జంప్షన్ చేసి సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళకి, దాంతో పాటు ఎక్కువ నాన్ వెజ్ తినే వాళ్ళకి కూడా ఈ గౌట్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఓవర్ వెయిట్ లేకపోయినా ఇలాంటి డైట్ తీసుకుంటే, ఇటువంటి సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేసే వాళ్ళు కూడా ఈ గౌట్ ప్రాబ్లమ్ తో సఫర్ అవుతూ ఉంటారు. ఎక్కువ ఓవర్ వెయిట్ ఉండే వాళ్ళు కాదు, నార్మల్ లీన్ గా ఉండే వాళ్ళు కూడా ఈ జాయింట్స్ లో విపరీతమైన పెయిన్ తో అనుభవించే వాళ్ళని చాలా మందిని చూసాను నేను కూడా. ఓకేనా? అయితే ఓన్లీ కొన్ని రేర్ డిసీజెస్ ఉండే వాళ్ళకి మాత్రమే వస్తుందంటే కాదండి. మనకి క్రానిక్ గా సఫర్ అయ్యేటువంటి కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, అలాగే హార్ట్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ సఫర్ అయ్యే వాళ్ళు కానివ్వండి, ఒబిసిటీ ఉండే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ఈ గౌట్ ప్రాబ్లం వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలాగే లేడీస్ లోనే వస్తుందంటే జెంట్స్ లోనే ఉందా అంటే లేదంటే లేడీస్ కూడా రావచ్చు. ఏజ్ తో సంబంధం లేదు, జెండర్ తో సంబంధం లేదు, ఎవరైనా ఫేస్ చేస్తూ ఉంటారన్నమాట ఈ ప్రాబ్లం. ఓన్లీ మనకి కాలుకి సంబంధించిన ఒక మెయిన్ ఫింగర్ ఉంది కదా, పెద్ద ఫింగర్, బొటన్ వేలుకి మాత్రమేనా వస్తుందంటే బొటన్ వేలుకే కాదు, ఎక్కడైనా రావచ్చు, జాయింట్స్ ఉండే దగ్గర ఎక్కడైనా రావచ్చు అనమాట ఈ పెయిన్ అనేది. దాంతో పాటు మనము లో ఫ్యాట్ సంబంధించిన ఫుడ్ ఐటమ్స్, కొంతమంది డైరీ ప్రోడక్ట్స్ తీసుకోవడం వల్లే మనకి ఈ గౌట్ వస్తుంది అనుకుంటారు. ఓన్లీ డైరీ ప్రోడక్ట్స్ తీసుకోవడం వల్ల కాదు, ఎక్కువగా ప్యూరిన్ ఫుడ్, ఎక్కువ ప్యూరిన్ ఉండేటువంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఈ గౌట్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటది అనమాట. ఓకేనా? ఈ కొంతమందికి ఏదైతే అజంప్షన్స్ ఉన్నాయో అవి వాటిని మీరు అపోహలన్నింటిని కూడా తగ్గించుకోవాలి. నెక్స్ట్, అయితే ఇంకా మనకి కొంత ప్రొయాక్టివ్ గా మనము ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ మనం ఫాలో అవ్వాలి. కొంతమంది మనకి ఎక్స్పర్ట్స్ చెప్పేటువంటి అడ్వైజ్ అన్నమాట ఇది. ఏంటంటే రిచ్ గా మనము నాన్ వెజ్ ఫుడ్ ఐటమ్స్ ని ఎక్కువగా ఎవరైతే తింటున్నారో వాటిని అవాయిడ్ చేయాలి. సీ ఫుడ్ కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ కూడా అవాయిడ్ చేయాలి. ఎక్కువగా plant based food, milk based protein ఉండేటువంటి ఫుడ్స్ ని మనం యాడ్ చేసుకోవాలి. ఆల్కహాల్ కన్సంప్షన్ ఎక్కువ చేస్తుంటే దాన్ని కూడా అవాయిడ్ చేసుకోవాలి. దాంతోపాటు మీ హైట్ కి తగ్గ వెయిట్ మీరు కరెక్ట్ గా ఉన్నారు లేదు కూడా బిఎంఐ అనేది కరెక్ట్ గా పెట్టుకునేటట్టు ప్లాన్ చేసుకోవాలి. అలాగే మీ జాయింట్స్ లో పెయిన్ అలా వస్తుంది అనుకోండి, మీరు అలాగే దాన్ని ప్రొలాంగ్ చేయకుండా రెస్ట్ తీసుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళి సరైన సలహాలు తీసుకోవాల్సి వస్తుంది. ఇలా ఎక్కువగా విపరీతంగా పెయిన్స్ ఉన్నాయని అట్లాగే దాన్ని ఓవర్ లుక్ చేయకూడదు. ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకుంటూ ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల మనం వీటి నుంచి రిలీఫ్ పొందొచ్చు. దాంతోపాటు ప్రాపర్ గా హైడ్రేషన్, ఎప్పుడు కూడా వాటర్ అనేది మంచిగా ఇస్తూ మీ బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా కూడా ప్లాన్ చేసుకోవాలి. అయితే ఇవన్నీ ఇలా కరెక్ట్ గా చేసుకుంటూ దీంతో పాటు కొన్ని అడిషనల్ గా మనము న్యూట్రిషన్ వైజ్ కూడా కొన్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ మనము మెయిన్ మన వెయిట్ ని మెయింటైన్ చేసుకోవడానికి ఫార్ములా న్యూట్రిషన్ షేక్ మిక్స్ తో పాటు పర్సనలైజ్ ప్రోటీన్ పౌడర్ కానీ, మల్టీవిటమిన్, H24 hydrate కానివ్వండి, స్కిన్ బూస్టర్, అలాగే ఒమేగా 3 హెర్బల్ లైఫ్ లోని ఒమేగా 3 నైట్ వర్క్స్, ఇవన్నీ ఎందుకంటే లో ప్యూరిన్ డైట్, అదే విధంగా ప్లాంట్ బేస్డ్, లో క్యాలరీ, ఇవన్నీ కాబట్టి మనకి మంచి రిజల్ట్స్ వచ్చేదానికి హెల్ప్ అవుతుంది. అలాగే మనకి న్యూట్రిషన్ వైజ్ మనం ఏమేమి తీసుకోవాలంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి డిన్నర్ తీసుకుంటాం, మిడిల్ లో స్నాక్స్ తీసుకోవాలి కదా. ఈ స్నాక్స్ లో కూడా మనం మంచిగా ప్లాన్ చేసుకొని ప్రీ ప్లాన్డ్ గా తినాలి. మంచిగా హోల్ గ్రెయిన్ సంబంధించి, నట్స్ సంబంధించినటువంటి ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇలాంటివి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఫార్ములా 1 న్యూట్రిషన్ షేక్ మిక్స్ తీసుకుంటే మనకి 246 క్యాలరీలోను, చాలా తక్కువ క్యాలరీలోనూ మంచి నా వెజ్ ప్రోటీన్, చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యేటువంటి ప్రోటీన్, ఓకేనా. చాలా చిన్న పిల్లలు కూడా గ్లాసులు గ్లాసులు తీసేసుకుంటారు, ఎందుకంటే చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి చాలా హ్యాపీగా పిల్లలకు కూడా మేము ఇవ్వగలుగుతున్నాము. అలాగే విటమిన్ సి కూడా ఇందులో రిచ్ గా దొరుకుతుంది, కాల్షియం ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. అలాగే మనము పర్సనలైజ్డ్ ప్రోటీన్ పౌడర్, ఇది కూడా fat free protein, soya plus whey protein combination దొరుకుతుంది కాబట్టి మంచిగా మీ వెయిట్ ను కూడా మీరు మెయింటైన్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మల్టీవిటమిన్ కానీ చూసుకుంటే 17 ఎసెన్షియల్ విటమిన్స్ మినరల్స్ ఇందులో దొరుకుతాయి. యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ గా ఉంటాయి, ఫైటోన్యూట్రియంట్స్ రిచ్ గా ఉంటాయి కాబట్టి మన వెయిట్ మనం మెయింటైన్ చేసుకుంటూ సెల్స్ ని యాక్టివ్ గా పెట్టుకోవడానికి హెర్బల్ మనకి మల్టీవిటమిన్ సప్లిమెంట్ అనేది హెల్ప్ అవుతుంది. దాంతో పాటు మనకి కాల్షియం, ఇందులో వచ్చి మన బోన్స్ ని హెల్దీగా ఉంచుకోవాలి అంటే మనకి కాల్షియం అనేది చాలా అవసరము. కాల్షియం మన బాడీకి అబ్జార్ప్షన్ అవ్వాలంటే విటమిన్ డి, మెగ్నీషియం అనేది రిచ్ గా దొరకాలి. ఈ మూడు కాంబినేషన్ లో ఉంటుంది కాబట్టి మనకి మంచిగా హెల్ప్ అవుతుంది. అలాగే మనము జాయింట్ సపోర్ట్, ఆ బోన్ కి బోన్ కి మధ్యలో ఆ జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్స్ మధ్యలో జాయింట్స్ అనేవి హెల్దీగా ఉండాలి, ఫ్లెక్సిబుల్ గా ఉండాలంటే మనకి గ్లూకోజమైన్, స్క్రులేరియా రూట్ ఎక్స్ట్రాక్ట్స్, దాంతో పాటు కాపరు, మ్యాంగనీస్ ఇవి కూడా రిచ్ గా ఉండాలి. అవి ఉన్నప్పుడు మాత్రమే ఆ జాయింట్స్ అనేవి మంచిగా ఫ్లెక్సిబుల్ గా మూవ్ అవుతూ ఉంటాయి. దానికోసం మనకి జాయింట్ సపోర్ట్ అనేది మంచిగా హెల్ప్ అవుతుంది. అలాగే మనం ఎప్పుడు కూడా బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్ లా ఉండాలి అన్నప్పుడు మన బాడీని ఎప్పటికప్పుడు ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానివ్వండి, బాడీలో స్వెట్ పోతున్నప్పుడు కానివ్వండి, ఎప్పుడు మన బాడీని హైడ్రేషన్ లో ఉంచుకోవాలంటే మనకి H24 hydrate అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే బయోఎలక్ట్రోలైట్స్ ఇందులో ఉంటాయి కాబట్టి. దాంతో పాటు మన జాయింట్స్ ని మనం హెల్దీగా ఉంచుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా మనకి ఒమేగా 3 అనేది చాలా అవసరము. సీ ఫుడ్ ని అంటే నాన్ వెజ్ కి సంబంధించిన సీ ఫుడ్ ని మనం అవాయిడ్ చేస్తున్నాం కాబట్టి మనం దాని రీప్లేస్మెంట్ ఒమేగా 3 మనకి అందాలి కాబట్టి మనం ఒమేగా 3 హెర్బల్ లైఫ్ ని మనం యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో EPA, DHA ఈ రెండు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అని చాలా రిచ్ గా దొరుకుతాయి. అలా ఉంటాయి కాబట్టి మన జాయింట్స్ ని, నీస్ ని హెల్దీగా ఉంచుకోవడానికి హెల్ప్ అవుతుంది. అలాగే నైట్ వర్క్స్, ఎవరైతే కార్డియోవాస్కులర్ సిస్టమ్ హెల్దీగా లేక కూడా వాళ్ళకి గౌట్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. కార్డియోవాస్కులర్ సిస్టమ్ హెల్దీగా ఉంచుకోవడానికి, స్లీప్ బాగా పట్టడానికి, ఆ ప్రాబ్లమ్స్ తో ఉండే వాళ్ళకి స్లీప్ కూడా సరిగ్గా పట్టదు, ఆ స్లీప్ కూడా మంచిగా పడడానికి మనకి నైట్ వర్క్స్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ ఇది ప్రూవెన్ అన్నమాట. ఎందుకంటే ఇందులో ఎల్ఆర్జినిన్, ఎల్సిట్రులిన్, సిఈ అలాగే ఫోలిక్ యాసిడ్ ఇవన్నీ రిచ్ గా ఉంటాయి కాబట్టి మన బ్లడ్ వెయిన్స్ అనేది యంగ్ గా ఫ్లెక్సిబుల్ గా ఉంచుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? Thank you so much for giving this opportunity. Back to Tirumala Reddy.
Thank you ma'am, really amazing information. అసలు యూరిక్ యాసిడ్ ఎందుకు ఫామ్ అవుతుంది, ఆ ఫామ్ అయినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ బోన్ కి బోన్ కి మధ్యలో యూరిక్ యాసిడ్ ఫామ్ అయితే మనం దాని నుంచి ఎలా